Telugu సినీ ఇండస్ట్రీలో మహిళలపై వేధింపులు ఎక్కువైపోయాయి. ఇంతకాలం ఈ రాసలీలలు తెర వెనుక రహస్యంగా దాగి ఉన్నాయా? సడన్ గా ఇప్పుడు ఈ అరాచకాలు ఎందుకు బయటికి వచ్చాయి? కేరళలో వేసిన హేమా కమిటీతో తెలుగు ఇండస్ట్రీ కూడా ఉలిక్కి పడుతుందా? లేక సమంత లాంటి హీరోయిన్లు ప్రశ్నించడంతోనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో చలనం వచ్చిందా? టాలీవుడ్ లో ఏం జరుగుతుంది? తెలుగు ఇండస్ట్రీ వేసిన కమిటీ ముందు ఎవరైనా ధైర్యంగా ఫిర్యాదు ఇస్తున్నారా? టాలీవుడ్ మహిళలపై వేధింపులు జరిగితే తెలుగు కమిటీ ఏం చేస్తుంది? సెక్సువల్ హెరాస్మెంట్ ఇది రెగ్యులర్ గా వినిపించే పదం. సమాజంలో అనేక రంగాల్లో ఈ వేధింపుల ఘటనలు బయట పడుతున్నప్పటికీ సెలబ్రిటీలు రాజ్యమేలే ఫిలిం ఇండస్ట్రీలో మాత్రం అప్పుడప్పుడు లైంగిక వేధింపుల ఘటనలు బయటపడుతుంటాయి. ఇవి బయటపడినప్పుడే నాలుగు రోజుల పాటు ఇండస్ట్రీలో హడావిడి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అంతా మామూలే అనే ధోరణి సినిమా రంగంలో ఉంటుంది అని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది. అయితే ఈ మధ్య కేరళ రాష్ట్రంలో జస్టిస్ హేమా కమిటీ సృష్టించిన సంచలనంతో తెలుగు ఇండస్ట్రీలో కూడా చలనం మొదలైంది. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ కొరియోగ్రాఫర్ పై ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ పై మరోసారి చర్చ ప్రారంభమైంది. ఇటీవల హీరో రాజ్ తరుణ్ లావణ్య వివాదం కూడా ఇండస్ట్రీని కుదిపేసింది. లావణ్య అయితే ఏకంగా రాజ్ తరుణ్ పై పెద్ద యుద్ధమే చేస్తుంది. అయితే ఈ ఘటన పరిశ్రమ పరిధిలోనే ఉన్నప్పటికీ కమిటీ సుమోటోగా తీసుకునే అవకాశం లేదు. లావణ్య ఈ కమిటీకి ఫిర్యాదు కూడా చేయలేదు. అంతేకాదు, ఫిల్మ్ ఇండస్ట్రీ వర్కింగ్ ప్లేస్ లో జరిగిన ఘటనలపై మాత్రమే ఝాన్సీ కమిటీ స్పందిస్తుంది. బాధిత మహిళలు ఫిల్మ్ ఛాంబర్ పేరు మీద ఫిర్యాదును కొరియర్ కూడా చేయవచ్చని ఛాంబర్ ప్రధాన కార్యదర్శి దామోదర్ ప్రసాద్ చెప్పారు. నేరుగా ఫిల్మ్ ఛాంబర్ కి వచ్చి కూడా ఫిర్యాదు చేయవచ్చునని అన్నారు. తెలుగు ఇండస్ట్రీలో ఏం జరిగినా సంచలనమే. శ్రీరెడ్డి తర్వాత తాజాగా కొరియోగ్రాఫర్ల ఘటన వెలుగు చూసింది. మరి భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు వెలుగులోకి వస్తాయని వేచి చూడాలి. కేరళ మాదిరిగానే తెలుగు ఇండస్ట్రీలో ప్రభుత్వం ఓ కమిటీ వేసి విచారణ జరిపితే ఇండస్ట్రీలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న చాలా మంది పేర్లు బయటకు వస్తాయన్న చర్చ ప్రస్తుతం టాలీవుడ్ లో జోరుగా సాగుతుంది.
రైట్, ఇక తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాకుండా మిగతా ఇండస్ట్రీలో కూడా మహిళలపై వేధింపులు అయితే ఎక్కువవుతున్నాయి. సో దీనిపై ఒక కమిటీ కూడా వేసి ఆ విచారణ కూడా చేపట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్ గా దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ.
దీపిక, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు కొరియోగ్రాఫర్ల మధ్య నెలకొన్న వివాదము చివరికి పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఒక టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్ అయినటువంటి అసోసియేషన్కు ప్రస్తుతం కొరియోగ్రాఫర్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి మీద మరొక కొరియోగ్రాఫర్, మహిళా కొరియోగ్రాఫరు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తను వర్క్ ప్లేస్లో తనను లైంగికంగా వేధిస్తున్నారని చెప్పి ఆమె ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీని మీద ఈ ప్రకంపనలన్నీ సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిరుగుతున్నాయి. గత ఇంతకు ముందే అంటే కొద్ది రోజుల క్రితము కేరళలో జస్టిస్ హేమా కమిటీ ఏదైతే రిపోర్ట్ బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ ప్రకంపనలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. సమంత ట్వీట్ చేయడం కావచ్చు, లేకపోతే ఇంతకుముందు ఇతర ఇతర హీరోయిన్లు కూడా ట్వీట్ చేయడము. రెండు వేల పదమూడులోనే ఒక కమిటీ వేశారు. ఆ పదమూడుకు సంబంధించిన కమిటీ రిపోర్ట్ కూడా ఇప్పటిదాకా ప్రభుత్వం బయట పెట్టలేదని చెప్పి సమంత ట్వీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కొరియోగ్రాఫర్ల వివాదం తెర మీదకి రావడంతో తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక కమిటీని వేయడం జరిగింది. అంటే నిజానికి కమిటీ ముందు నుంచే ఉంది, కానీ ఇప్పుడు ఆ కమిటీ తెర మీదకి వచ్చింది. ఝాన్సీ నేతృత్వంలో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీలో దామోదర్ ప్రసాద్, తమ్మారెడ్డి భరద్వాజ, యాక్టర్ ప్రగతి, తర్వాత అడ్వకేట్ కావ్య, వీళ్ళందరూ కూడా ఆ కమిటీలో ఉన్నారు. ఇప్పటికే గత రెండు మూడు వారాల నుంచి కూడా ఈ కొరియోగ్రాఫర్ల వివాదం మీద కమిటీ విచారణ జరుపుతోంది. కేవలం తొంభై రోజుల్లో విచారణ పూర్తి చేసి ఆ నివేదికను తయారు చేస్తామని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఝాన్సీ చెప్పడం జరిగింది. ఈ సంఘటన ఇండస్ట్రీలో కొంత కలకల రేపుతు రేపుతున్న సమయంలోనే పూనం కౌర్ అనే హీరోయిన్ త్రివిక్రమ్ శ్రీనివాస్ను ప్రశ్నించాలి, సినిమా పెద్దలందరూ త్రివిక్రమ్ శ్రీనివాస్ను ప్రశ్నించాలని ఒక ట్వీట్ చేయడం జరిగింది. దీంతో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా జలకమందని చెప్పుకోవచ్చు. అసలు పూనం కౌర్కి ఏం జరిగింది, త్రివిక్రమ్కు మధ్య ఏం జరిగింది అనే విషయాలు ఇప్పటిదాకా ఎవరు బయట పెట్టలేదు, ఎవరు మాట్లాడలేదు. కానీ నిన్న సాయంత్రము ఏదైతే పూనం కౌర్ ట్వీట్ చేసిందో ఆ ట్వీట్తో మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా కలకలం మొదలైందని చెప్పుకోవచ్చు. సినిమా పెద్దలు ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ త్రివిక్రమ్ శ్రీనివాస్ను ప్రశ్నించాలని చెప్పి ఆమె ట్వీట్ చేశారు. గతంలో తాను ఫిర్యాదు చేయడానికి వెళ్ళినప్పుడు తనకు ఎవరు సహకరించడం లేదని కూడా ఆమె అందులో ఆ ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. దీంతో సినిమా ఇండస్ట్రీలో మొత్తం అసలు ఏం జరుగుతుంది అనే ఒక కోణం అయితే ఇక్కడ చర్చ జరుగుతుంది. కొరియోగ్రాఫర్లకు సంబంధించి ఒక పక్క పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతూ ఉంది, మరో పక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఝాన్సీ కమిటీ కూడా విచారణ జరుపుతుంది. కాబట్టి తొంభై రోజులు నివేదిక ఇవ్వనున్నారు. తొంభై రోజుల వరకు వేచి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఏదైతే ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఆ వ్యక్తిని కూడా ప్రెసిడెంట్ పదవి నుంచి కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ వాళ్ళు నిన్న మీటింగ్ పెట్టి వాళ్ళను అతన్ని ఆ అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించడం జరిగింది. సో నిజానికి ఇతను కనుక తప్పు చేసినట్టు కనుక కమిటీ నిర్ధారిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏందనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. దీపిక.
ఎస్ లక్ష్మీనారాయణ, ఇప్పుడు ఇటీవల చూసుకుంటే మలయాళంలో కూడా లైంగిక వేధింపులకు సంబంధించి అక్కడ ఒక కమిటీ వేసి, సో నేరుగా వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా నేరుగా వచ్చి మా దగ్గర వచ్చి చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. సో అదే మాదిరిగా ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో కూడా జరిగే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటారా?
రైట్, కేరళకు సంబంధించి అక్కడ ప్రభుత్వం జస్టిస్ హేమా కమిటీ వేసింది. కేరళలో అనేక మంది సినిమా ఆర్టిస్టులను అందరినీ కూడా కా సినీ కార్మికులను ఎవరైతే మహిళలు లైంగికంగా వేధింపబడ్డారో వాళ్ళందరి నోటు తయారు చేసి ఒక హేమా కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ కమిటీ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనమైందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఇక్కడ కూడా తెలుగులో కూడా ఒక కమిటీ వేశారు. గతంలో మనం చెప్పుకోవచ్చు, ఒక ఐదారేళ్ల క్రితం, దాదాపు ఏడెనిమిదేళ్ల క్రితము శ్రీరెడ్డి కేసు కూడా బయటికి వచ్చింది. ఆమె అర్ధనగ్నంగా ఫిలిం ఛాంబర్ ముందు ధర్నా చేసిన పరిస్థితి ఉంది గతంలో. అప్పటి నుంచి కూడా ఆ ఇన్సిడెంట్ అంటే శ్రీరెడ్డి ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే కమిటీ ప్రభుత్వం కమిటీ వేసింది. కానీ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం కమిటీ రిపోర్ట్ మాత్రం బయట పెట్టలేదు. ఆ committee report film development corporation వాళ్ళ దగ్గర ఉందని కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఒక పక్క కొరియోగ్రాఫర్లకు సంబంధించిన ఇన్సిడెంట్ కావచ్చు, గతంలో జరిగినటువంటి శ్రీరెడ్డి ఇన్సిడెంట్ కావచ్చు, ఇప్పుడు పూనం కౌరుకు సంబంధించిన ట్వీట్ ట్వీట్ కావచ్చు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారా లేకపోతే కమిటీ కేవలం ఈ కొరియోగ్రాఫర్లకు సంబంధించిన విషయం మీదనే విచారణ జరుపుతుందా అనేది కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఈ లైంగిక వేధింపుల వ్యవహారం మాత్రం సినీ పెద్దలకు సినీ పెద్దల మెడకు తగిలే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీపిక.
ఎస్, ముఖ్యంగా ఇప్పుడు ఈ ఝాన్సీ కమిటీ అనేది ఎప్పుడు వచ్చిందంటారు? సో ఇప్పటి వరకు వెలుగులోకి రాకపోవడానికి గల కారణాలు ఏంటి? సో మనం చూస్తున్నాం ఇప్పుడు జానీ మాస్టర్ ఏదైతే ఉందో దాంతోనే ఈ ఝాన్సీ కమిటీ కూడా మనం చూస్తూ ఉన్నాం వెలుగులోకి రావడం.
రైట్, నిజానికి పోష్ పోష్ అనే ఒక చట్టం ఉంది. ఆ చట్టంలో ఉన్నటువంటి కొన్ని సెక్షన్ల ప్రకారం మనము ఎవరి వ్యక్తుల పేర్లు అందులో వాడకూడదు. అయితే కేవలం అతను చేస్తున్నటువంటి పని కొరియోగ్రాఫర్ కాబట్టి మనం కొరియోగ్రాఫర్గానే అతన్ని పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. లీగల్గా కూడా ఒకవేళ మీడియా ఈ రెండు మూడు రోజుల్లో కొంత మీడియా కూడా అత్యుత్సాహం చూపించింది. మా అమ్మాయి ఫోటోలు కూడా కొన్ని మీడియాలు చూపిస్తున్నాయి, ఆ మీడియాలు చూపించకండి దయచేసి అని చెప్పి ఝాన్సీ చెప్పడం జరుగుతుంది. ఈ విచారణ పూర్తిగా జరుగుతుంది. ఇప్పటికీ రెండు మూడు వారాల నుంచి కూడా ఈ కొరియోగ్రా కొరియోగ్రాఫర్లకు సంబంధించిన విచారణ జరుగుతుంది.
తొంభై రోజుల్లో సరిగ్గా తొంభై రోజుల పాటు విచారణ జరిపి తొంభై రోజుల తర్వాత మేము నివేదిక ఇస్తామని చెప్తా ఉన్నారు. నిజానికి కమిటీ చాలా రోజుల నుంచి ఉన్నప్పటికీ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరికి కమిటీ ఉన్నట్టు కూడా తెలియదు. ఇప్పుడు ఎవరైనా కానీ నిజంగానే లైంగికంగా వేధింపబడినట్లయితే ఆ అమ్మాయి కానీ ఆ మహిళ కానీ ఫిలిం ఛాంబర్కి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. దానికోసం ఒక సపరేట్ ఫోన్ నంబర్ పెట్ట పెట్టడం జరిగింది. దానికోసం ఒక మెయిల్ ఫిలిం ఛాంబర్లో ఒక మెయిల్ కూడా పెట్టడం జరిగింది. ఒకవేళ ఆఫీస్కు వచ్చి అంటే ఛాంబర్కి వచ్చి ఫిర్యాదు చేయలేని పరిస్థితుల్లో మెయిల్ పంపొచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు, లేదా నేరుగా ఫిలిం ఛాంబర్కి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు అని ఒక సిస్టమ్ని కూడా ఫిలిం ఛాంబర్లో పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా తొంభై రోజుల్లో విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వనున్నారు. Deepika.
Right Lakshminarayana, thanks for the updates. Telugu cine ఇండస్ట్రీలో మహిళలపై వేధింపులు ఎక్కువయ్యాయా? ఇంతకాలం ఈ రాసలీలలు తెర వెనుక రహస్యంగా దాగి ఉన్నాయా? సడన్ గా ఇప్పుడు ఈ అరాచకాలు ఎందుకు బయటకు వచ్చాయి? కేరళలో వేసిన హేమ కమిటీతో తెలుగు ఇండస్ట్రీ కూడా ఉలిక్కి పడుతుందా? లేక సమంత లాంటి హీరోయిన్లు ప్రశ్నించడంతోనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో చలనం వచ్చిందా? టాలీవుడ్ లో అసలు ఏం జరుగుతుంది? తెలుగు ఇండస్ట్రీ వేసిన కమిటీ ముందు ఎవరైనా ధైర్యంగా ఫిర్యాదు ఇస్తున్నారా? టాలీవుడ్ మహిళలపై వేధింపులు జరిగితే తెలుగు కమిటీ ఏం చేస్తుంది?